గత 3-4 రోజుల నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు ఆలోచనలు చేస్తూ గత 5 సంవత్సరాల నుంచి చేసిన అరాచక పాలనని మళ్ళీ ఏదో ఒక విధంగా ఈ రాష్ట్ర ప్రజల్ని శాపంగా మారటానికి ఈ 5 సంవత్సరాలు శాపంగా మారాడు. మళ్ళీ 5 సంవత్సరాలు ప్రజలందరినీ కూడా మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి రావటానికి పేద వర్గాలు, వికలాంగులు, వితంతువులు, వయసులో పెద్దవారు వాళ్ళందరినీ కూడా ఏదో ఒక విధంగా తన వైపుకి మలుచుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాలంటీర్స్ రూపంలో ఉన్న వైసీపీ కార్యకర్తల్ని ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ నోటిఫికేషన్ ఉన్నప్పుడు ఎటువంటి పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ నాయకులు కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనడానికి వీలు లేదు అని ఈసీ ప్రతిసారి చెప్తూ ఉంటుంది. దానిలో భాగంగానే ఈరోజు వాలంటీర్స్ని దూరంగా పెట్టండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్తే సాక్షాత్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కోర్టులో పిల్లేసి మీకు పెన్షన్లు రాకుండా చేస్తున్నాడని చెప్పి అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. మొదటి నుంచి కూడా నోటికి ఏదొస్తే అది అబద్ధాలు ఆడటం, ప్రజల్ని మభ్యపెట్టడం చాలాసార్లు చూశాం. నాకు సొంత పత్రిక లేదు, సొంత ఛానల్ లేదు, ఎన్నిసార్లు మీటింగ్లో చెప్పలా. మరి సాక్షి పేపర్ ఎవరిది, సాక్షి ఛానల్ ఎవరిది? ఇది అబద్ధం కాదా? నీ నోటెంట వచ్చింది. నా నోటెంట ఏదొస్తే అది భగవద్గీత, ఖురాను, బైబుల్ అని చెప్తావే. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏం మాట్లాడారు? మద్య నిషేధం చేసిన తర్వాతే నేను ఓటు అడుగుతాను అన్నావు. నీకు గుర్తులేదా? నీకు ఏ హక్కు ఉందని చెప్పి ఈరోజు ప్రజల మధ్యకి వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నావు. జోగి రమేష్ మానసిక రోగంతో బాధపడతా ఉన్నాడు. 3 సార్లకు మార్చేసరికి మానసిక పరిస్థితి బాగోలా.
బోడే ప్రసాద్కి సీటు ఇవ్వలేదు అంటే బాణాసంచా కాల్చాడు. బోడే ప్రసాద్కి సీటు వస్తుందంటే స్వీట్లు పంచాడు. చరిత్రలో ఎక్కడన్నా చూసామా? అంటే పిచ్చి పట్టిందా నీకు? నీకు ఓటమి కళ్ళకు కట్టినట్టు కనిపించేసరికి నియోజకవర్గంలో ప్రజల్ని ఏదో విధంగా మభ్య పెడదామనే ఆలోచనలు చేస్తా ఉన్నావు. ఇది వాస్తవం కాదా? నిన్న గంగూరులో ఒక పేద దళిత మహిళ ఆరోగ్యం బాగోలేక మరి కొడుకింటి దగ్గరికి వచ్చి పక్కనే ఉన్న సచివాలయం ఉదయం నుంచి 2 సార్లు ఇల్లు వచ్చింది. పెద్ద దూరం కూడా లేదు, 50 మీటర్ల దూరంలో సచివాలయం ఉంది. ఉదయం 9 గంటల నుంచి పంపిణీ చేయాల్సిన పెన్షన్ వజ్రమ్మ గారు అక్కడికి వెళ్తే డబ్బులు రాలేదు అని 3 సార్లు వెనక్కి ముందుకి ఇంటికి రావటం జరిగింది. అనారోగ్యంతో చనిపోవటం జరిగింది. ఆవిడ చనిపోయిన తర్వాత హడావుడిగా వేరే సచివాలయం నుంచి తీసుకొచ్చి డబ్బులు అక్కడ పంపిణీ చేయటం మొదలుపెట్టారు. నేను సూటిగా ఒకటి ప్రశ్నిస్తా ఉన్నా, గ్రామ పంచాయతీల్లో ట్రెజరీ నుంచి పెన్షన్కి సంబంధించిన నిధులు మీరు ఏ గ్రామ పంచాయతీలో ఏ తేదీ నాడు జమ చేశారో చెప్పగలరా? 3వ తేదీ మధ్యాహ్నం దాకా కూడా పెన్షన్కి సంబంధించిన నిధులు పంచాయతీ కార్యాలయాలకి జమ పడలా. నీలో ఉన్న లోటుపాట్లను కప్పిపుచ్చుకోవటానికి మొన్న 16-30 తారీఖుల మధ్యలో సుమారుగా 16,000 కోట్ల రూపాయలు నీ ప్రభుత్వంలో నీకు సంబంధించిన కాంట్రాక్టర్లు, నీ తొత్తులుగా పనికి చేస్తున్న కాంట్రాక్టర్లు బిల్లులు చేయటానికి 16,000 కోట్ల రూపాయలు బిల్లులు శాంక్షన్ చేసావే. అంటే దీని అర్థం ఏంటంటే మళ్ళీ ప్రభుత్వంలోకి రావట్లేదు, కార్యకర్తల జేబులు నింపాలి. ఈ 16,000 కోట్ల రూపాయలు నిధులు కాంట్రాక్టర్లకు రిలీజ్ చేసి వాళ్ళ ద్వారా వచ్చిన ముడుపుల ద్వారా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలి. ఈ ఒక్క కారణం తప్పితే ఇంతమంది పేదవారు కడుపు కొడుతున్నావే, సచివాలయాల దగ్గర కనీస సౌకర్యాలు కూడా లేకుండా 1వ తేదీ ఉదయం 9 గంటలకి పంపిణీ చేయాల్సిన పెన్షన్లు ఎందుకు పంపిణీ చేయలేకపోయారు? సచివాలయాలు ఏర్పాటు చేశానని, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశానని, విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశానని పదే పదే చెప్పుకుంటా ఉన్నావే. ఇంతమంది ప్రభుత్వ ఉద్యోగులుంటే పెన్షన్ పంపిణీ చేయటం నీకు నీ అసమర్థత బయటపడుతుంది. ఒక్కరోజు చంద్రబాబు నాయుడు గారికి ఈ పెన్షన్ పంపిణీ మేనేజ్మెంట్ అప్పచెప్పు, 4 గంటల్లో నువ్వు ఎంతమందికి ఇస్తున్నావో 55 లక్షలు 60 లక్షలు చెప్తా ఉన్నారు. 4 గంటల్లో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పంపిణీ చేసే విధంగా ఆర్గనైజ్ చేయగలరు. నీకు వ్యవస్థల మీద పట్టు లేదు, పరిపాలన మీద పట్టు లేదు, రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి లేదు. కేవలం ఓటు రాజకీయం, మళ్ళీ ఎన్నికల్లో ఏ విధంగా మోసం చేసి అధికారంలోకి రావాలి అనే ఆలోచన తప్పితే. జోగి రమేష్ గారు నిన్న గంగూరు వచ్చాడు. మేము ముందే పరామర్శకి వెళ్ళి ఏం జరిగిందమ్మా అని అడుగుతా ఉన్నాం. అయ్యా ఆవిడికి ఆరోగ్యం బాగోదు, కట్ట మీద ఉంటారు, ఈరోజు మా ఇంటికి వచ్చి 3 సార్లు పక్కనే ఉన్న సచివాలయానికి వెళ్ళి వచ్చింది, పెన్షన్ డబ్బులు రాలేదు అని చెప్పారని చెప్పారు. అంటే మధ్యాహ్నం 2 గంటలు 4 గంటల దాకా డబ్బులు రాలేదంటే ఇది ఎవరిది నేరం? అక్కడికి వచ్చి వివరాలు కనుక్కోకుండానే ఈ రోగి రమేష్, మానసిక రోగి రమేష్ ఏంటో అమ్మా చంద్రబాబు నాయుడు గారు హత్య చేసేసారు, ఒక తల్లిని పట్టణ పెట్టుకున్నారు. అసలు అక్కడికి వచ్చి వాళ్ళ బిడ్డలనో వారి భార్యనో ఏం జరిగింది ఎలా జరిగిందని వివరాలు అడగాలి. సాక్షాత్ మేము అక్కడ ఉన్నాం, వాళ్ళు చెప్తా ఉన్నారు ఆవిడికి సరిగ్గా ఆరోగ్యం బాగోదు, పెన్షన్ కోసం 3 సార్లు వెళ్తే డబ్బులు రాలేదన్నారు, ఇంటికి వచ్చి ఒకసారి గుండెపోటుతో చనిపోయింది అని చెప్పి వాళ్ళు చెప్పారు. మేము విన్నాం. అక్కడికి వచ్చేసి అక్కడ ఉన్న భార్య కానీ కొడుకు కానీ కోడలు కానీ మీరు ఇక్కడ రాజకీయాలు చేయమాక, నేను కాముగా అక్కడ ఉండి సంతాపం ప్రకటిస్తూ ఉంటే అక్కడికి వచ్చి స్లోగన్స్, చనిపోయిన చాట జగన్మోహన్ రెడ్డి జిందాబాదులంట. మొదటి నుంచి హత్యా రాజకీయాలు చేస్తూ ఉన్నావు, శవ రాజకీయాలు చేస్తూ ఉన్నావు. తండ్రి చనిపోతే శవాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి కావటానికి ఎమ్మెల్యేలు సంతకాలు సేకరించావు.
రెండవసారి బాబాయి హత్య కేసు, సాక్షాత్తు నీ పక్కన పెట్టుకుని ముద్దాయిని సొంత సోదరులు సోదరీమణులు ఇద్దరు కూడా చెప్తా ఉన్నారు, ఈ హత్య వెనక నీ కుట్ర ఉంది, ఈ ముద్దాయిల్ని నువ్వే కాపాడుతా ఉన్నావు. సొంత చెల్లెలు షర్మిల చెప్తా ఉంది, సొంత బాబాయి కూతురు సునీత గారు చెప్తా ఉన్నారు. దానికి సమాధానం చెప్పరు. కోడి కత్తి కేసు, మనం చిన్న షుగర్ టెస్ట్ చేయించుకుంటే సూత్తో పొడిస్తే రక్తం ఒక బొట్టు వస్తుంది. దానికి ఇక్కడ చిన్న రక్త బొట్టు కనపడితే జగన్మోహన్ రెడ్డి మీద, అది వారి అనుచరులు కావాలని ఐప్యాక్ వాళ్ళు ఆడిన డ్రామాలో సీను అనే వ్యక్తి బలైపోయాడు. ఎవరు దళితుడు కాదా? ఆ బొట్టు వస్తే ఇక్కడెక్కడా కూడా చికిత్స లేదు, డైరెక్ట్గా విశాఖపట్నం వెళ్ళిపోయి అక్కడ వాళ్ళకు సంబంధించిన హాస్పిటల్లో జాయిన్ అయ్యి ప్రాణాపాయం ఉందని చెప్పి పత్రికల్లో రాసుకోవడం, సొంత పత్రికల్లో. ఇది హత్యా రాజకీయాలు కాదా? శవ రాజకీయాలు కాదా? జోగి రమేష్ రేపల్లిలో అమర్నాథ్ గౌడ్ అనే బాలుడు సొంత అక్కని వైసీపీ కార్యకర్తలు వేధిస్తూ ఉంటే అక్కడికి వచ్చి బాలుడు అడ్డుకుంటే నోట్లో గుడ్డలు కుక్కి పెట్రోల్ కిరోసిన్ పోసి తగలబెట్టి చంపారు. ఏ ఆ రోజు అమర్నాథ్ గౌడ్ గుర్తుకు రాలేదా? ఆ రోజు నీ జగన్మోహన్ రెడ్డి నువ్వెందుకు ప్రశ్నించలా? ఏ అతని దగ్గరికి ఎందుకు వెళ్ళి పరామర్శించలా? ఏదైనా శవం దొరికితే చాలు శవ రాజకీయాలు చేయాలని అంటే ఇది సరైన పద్ధతి కాదు. బోడే గో బ్యాక్ అంట శవం దగ్గర. మేమన్నా మాట్లాడామా? చంద్రబాబు నాయుడు గారిని దూషించినప్పుడే అతన్ని ఎదుర్కొనడం జరిగింది. మా కార్యకర్తలందరూ కూడా అడ్డుకోవడం జరిగింది. శవం దగ్గర ఏమి మాట్లాడకూడదు అని చెప్పి మా వాళ్ళందరినీ కంట్రోల్ చేయడం జరిగింది. ఎప్పుడైతే నోరు జారి చంద్రబాబు నాయుడు గారి మీద మాట అన్నారో మా వాళ్ళు తిరగబడటం జరిగింది. సంస్కారం ఉండాలి. కుటుంబ సభ్యులు బాధలో ఉంటే జగన్మోహన్ రెడ్డి జిందాబాదా, జోగి రమేష్ జిందాబాదా? సిగ్గుందా నీకు? ఒకటే చెప్తా ఉన్నా, నీకు దమ్ము ధైర్యం ఉండి ఎన్నికల్లో పోటీ పడాలి అంటే ప్రజలకు దగ్గరగా వెళ్ళి ఓట్లు అడుగు కానీ ఇలాంటి శవ రాజకీయాలు చేయమాకు.
తప్పకుండా నీ ఓటమి, నీ రాజకీయ సమాధి పెనమలూరులోనే సమాధి కాబోతా ఉంది. ఇసుక కొట్టేసినంత ఈజీ కాదు పెనమలూరు నియోజకవర్గంలో ప్రజల్ని మోసం చేయటం. బూడిద కొట్టేసినంత ఈజీ కాదు పెనమలూరు నియోజకవర్గంలో గెలవటం. నీ కపట ప్రేమ, నువ్వు చూపించే అతి ప్రేమ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. 5 సంవత్సరాలు ప్రజల మధ్య ఉన్నాం. నియోజకవర్గంలో గడప గడపకి తెలుసు బోడే ప్రసాద్ అంటే ఏంటో. ఈ రోజు నువ్వు ప్రజల్లోకి వెళ్తా ఉంటే నెత్తురు చుక్కలేదు నీ మొహాన, ఎక్కడా స్పందన లేదు. ఎక్కడైనా ఒకరిద్దరు అసంతృప్త నాయకులుంటే లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కానీ ఎక్కడైనా ఒకరిద్దరు నీకు వస్తే రావచ్చు, కానీ రోజుకి వందల మంది, వేల మంది తెలుగుదేశం పార్టీలో పెనమలూరు నియోజకవర్గంలో చేరుతా ఉన్నారు. నీ భూదందాలు, ఇసుక దందాలు, మట్టి దందాలు, రొయ్యల చెరువుల దందాలు, బూడిద చెరువు దందాలు, ఇసుక దందాలు, రియల్టర్ల దగ్గర, ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నువ్వు వచ్చి రాగానే నెల రోజుల్లో నీ కప్పానికి నీ కప్పాలు కట్టాలని చెప్పి నీ బెదిరింపులు అన్నీ బయట పెడతాం. పెనమలూరు నియోజకవర్గంలోకి వచ్చి రాగానే అందరికీ బెదిరింపులు మొదలుపెట్టావు. నువ్వు వ్యాపారం ఎలా చేసుకుంటావో చూస్తానంటున్నావు. ప్రభుత్వ ఉద్యోగం నువ్వు ఉద్యోగం ఎలా చేసుకుంటావు అని చెప్పి అడుగుతా ఉన్నావు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ జోగి రమేష్ అనే వ్యక్తి పొరపాటున గెలిస్తే పెనమలూరు నియోజకవర్గం సర్వమంగళం చేస్తాడు. నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. పెడన నుంచి మచిలీపట్నం, పెడన నుంచి మైలవరం నుంచి అనేక మంది ఫోన్లు చేసి ఇతని దుర్మార్గాలు చెప్తా ఉన్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా, ఆఖరికి వైసీపీ కార్యకర్తలకు కూడా ఇతను ఇక్కడ భారీ ఓటమి పొందబోతా ఉన్నాడు. మళ్ళీ అడ్రస్ ఉండడు, మీకు అండగా కూడా ఎవడో ఉండడు. మళ్ళీ చివరికి మా దగ్గరికి వచ్చి పనులు చేయించుకోవాలి. మీరు కూడా ప్రజలకి మేలు చేయాలి అని అంటే తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా బాలశౌరి గారు కానీ మమ్మల్ని కానీ గెలిపించాలని మీడియా ద్వారా కోరుతూ ఉన్నాం. ఓకే అండి, thank you.